Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ ఇరవై రెండో భాగాన్ని వినేద్దాం. కావ్య ఇంటికి వెళ్ళిన వెంటనే తన గదిలోకి వెళ్ళి మంచంపై పడుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు నేను ఏ పాపం చేస్తానని నా జీవితంలో అన్నీ నా ప్రమేయం లేకుండానే జరుగుతున్నాయి. నా పెళ్ళి, ప్రేమ, ఇప్పుడు ఈ బిడ్డ, అన్నీ అన్నీ నాకు తెలియకుండానే నా లైఫ్లోకి వచ్చాయి. నా ప్రేమ నాకు దక్కకపోయినా భరిస్తాను, కానీ నా బిడ్డ నాకు దూరం అయితే భరించలేను అనుకుని బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. కావ్య, నువ్వు కృష్ణతో బయటికి వెళ్ళావట, సరోజాని అడిగితే చెప్పింది. నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళారు అంటూ కావ్య ముఖం ఎర్రగా ఉండడం చూసి కంగారుగా ఆమె పక్కన కూర్చొని, ఏమైందమ్మా, ఎందుకలా ఉన్నావు? ఎవరైనా ఏమన్నా అన్నారా? నా తల్లివి కదా, నాతో చెప్పు అన్నారు సావిత్రమ్మ గారు అనునయంగా. మీ బిడ్డ నా బిడ్డని చంపాలని చూశారని మీకెలా చెప్పాలత్తమ్మా అనుకుంది కావ్య. ఏంటమ్మా ఏం మాట్లాడావో అన్నారు సావిత్రమ్మ గారు. ఏం లేదత్తయ్య, ఇంతకు ముందే వామిటింగ్ అయింది, అందుకే నా ఫేస్ అలా ఉంది, కాసేపు పడుకుంటాను, అంతా సర్దుకుంటుంది అంది కావ్య. సరే రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి మంగమ్మతో నీకేదైనా జ్యూస్ పంపిస్తా అని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. బావా, అంతా మనం అనుకున్నట్టే జరిగింది, ఇప్పుడు నువ్వు హ్యాపీ కదా అన్నాడు లక్కీ కృష్ణప్రసాద్కి కాల్ చేసి. చాలారా, కానీ కావ్య హాస్పిటల్లో నన్ను చూసిన చూపు చూసి నా మీద నాకే అసహ్యం వేసింది. తను నన్ను ప్రేమించకపోయినా పర్వాలేదు, కానీ ఆమె ద్వేషాన్ని భరించలేనురా. ఆ లాస్య వల్ల కావ్య దృష్టిలో దోషిని అయ్యాను అన్నాడు కృష్ణప్రసాద్. ఇదంతా కొద్ది కాలమే బావా, నువ్వు ముందు ఈ పెళ్లి ఎలా ఆపాలో ఆలోచించు. ఆ తర్వాత జరిగిందంతా కావ్యతో చెబితే ఆమె మనసు మార్చుకుని నిన్ను ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది అన్నాడు లక్కీ. ఆ భాషను అయితే ఆపగలిగాను, కానీ విడాకులు ఎలా ఆపాలో అర్థం కావడం లేదు. లక్కీ, నువ్వొక పని చేయి, ఆ లాయర్తో మాట్లాడి విడాకులు లేట్ అయ్యేలా చూడు, మిగిలింది నేను చూసుకుంటాను అన్నాడు కృష్ణప్రసాద్. సరే బావా, నేను మాట్లాడతాను, నువ్వు ఇంకేం టెన్షన్ పడకు అన్నాడు లక్కీ. వెళ్ళిన పని ఏమైంది లాస్య అన్నారు సరోజ గారు. మనం అనుకున్నట్లు జరగలేదమ్మా, అబార్షన్ కుదరదని డాక్టర్ చెప్పింది. ఏం కాదని నేను చెప్పినా వినకుండా బావ వద్దని అక్కడి నుండి వచ్చేశాడు అంది లాస్య. మరి ఇప్పుడు ఏం చేద్దాం అన్నారు సరోజ గారు. ఈ ప్లాన్ వర్కౌట్ అవ్వకపోతే ఏమైంది, విడాకులు అయ్యాక ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది కదా, విడాకులు త్వరగా అయ్యేలా చూడమని నేను వెళ్ళి లాయర్తో మాట్లాడతా అంది లాస్య. అక్కడే నువ్వు పొరపాటు పడుతున్నావు లాస్య. ఒకవేళ ఫ్యూచర్లో ఆ బిడ్డ ఇంటికి వారసుడని ఆస్తిలో వాటాకి వస్తే నువ్వేం చేస్తావు? అప్పుడు నువ్వు నీ పిల్లలు రోడ్డున పడతారు. అది జరగకుండా ఉండాలంటే ముందు ఆ బిడ్డ ఉండకూడదు అన్నారు సరోజ గారు. మరి ఏం చేద్దామో నువ్వే చెప్పమ్మా అంది లాస్య. మన ఊర్లో ఉన్న మంత్రసాని దగ్గర మందు తెప్పిస్తా, అది తింటే దాని కడుపులో ఉన్న బిడ్డ మాయమైపోతాడు అన్నారు సరోజ గారు. సరే నువ్వు ఆ పని చూడు, నేను ఈ లోపల లాయర్తో కూడా మాట్లాడతా. మా పెళ్లి జరగాలంటే వాళ్ళ విడాకులు అవ్వాలి కదా అంది లాస్య. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, పని అవ్వాలని చెప్పు ఆ లాయర్కి అన్నారు సరోజ గారు. అది నేను చూసుకుంటాను, నువ్వు ఆ మంత్రసానితో మాట్లాడు అంది లాస్య. కావ్య అంతకుముందు జరిగింది తలుచుకుని బాధపడింది. తన మనసు మనసులో లేదు. ఇక్కడ ఉండడం నా ఇక్కడ ఉండడం వల్ల నా బిడ్డకు ప్రమాదం. నాకు ఏమైనా పర్లేదు, నా బిడ్డకు ఏమీ కానివ్వను. ఎక్కడికి వెళ్ళాలో ఎలా ఉండాలో తర్వాత ఆలోచించుకోవాలి. ముందు వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుని ఆ గదిలో ఉన్న కృష్ణప్రసాద్ ఫోన్ చూసి నెమ్మదిగా మంచం దిగి ఆ ఫోటో దగ్గరికి వెళ్ళి ఆ ఫోటో చేతిలోకి తీసుకుని అక్కడున్న చైర్లో కూర్చొని, ఎందుకు రౌడీ ఇలా చేశావు? అసలు ఎందుకు నా బిడ్డను చంపాలనుకున్నాడు? నా మీద కదా కోపం నీకు, మరి ఏ పాపం ఎరగని నా బిడ్డను చంపే హక్కు నీకు ఎవరిచ్చారు? ఆ డాక్టర్ అలా అనకపోతే ఈ పాటికి నా బిడ్డ నాకుండేదే కాదు. నా మీద ఏదో ప్రేమ ఉన్నట్టు అబార్షన్ వద్దు అని పౌరుషంగా వచ్చేసావు. నాకు వచ్చిన కోపానికి అప్పుడే నీతో మాట్లాడి అటో ఇటో తేల్చుకోవాలనుకున్నాను. ఇక నీతో మాట్లాడే ఉద్దేశం కూడా నాకు లేదు. జీవితంలో నీ మొహం కూడా చూడను. నాతో విడాకులకు సిద్ధపడిన వాడివి. నేను వెళ్ళిపోయినా ఇక నా గురించి ఎందుకు ఆలోచిస్తావు? నేను వెళ్ళిపోతే నీకు అడ్డు తొలగిపోతుంది అనుకుంటావు అంతే కదా. ఆ లాస్యని పెళ్లి చేసుకుంటావు, వేరే ఎవరినైనా పెళ్లి చేసుకుంటావు, నీ చావు నువ్వు చావు. నా బిడ్డకి తండ్రిగా నీ పేరు కూడా తెలియకుండా పెంచుతా, వాణ్ణి నీలా కాకుండా మంచిగా పెంచుతా అనుకుని తన కోపం అంతా ఆ ఫోటోపై చూపించింది. అలా ఆ ఫోటో చేతిలో పట్టుకుని నిద్రపోయింది కావ్య. సావిత్రమ్మ గారి కోసం అక్కడికి వచ్చిన కృష్ణప్రసాద్ కావ్య చైర్లో నిద్రపోవడం చూసి ఏంటిది ఇక్కడ పడుకుంది అనుకుని ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఆమె చేతిలో ఉన్న తన ఫోటోను చూసి నవ్వుకుని, నా మీద నీకు కోపం ఉందని తెలుసు, కానీ మరీ ఎంత కోపం, ఇంత కోపమా? నా ఫోటో నిండా ఆ గీతలేంటే అనుకున్నాడు. ఆ ఫోటోని మెల్లగా ఆమె చేతిలో నుంచి తీసి పక్కన పెట్టి ఆమెను మెల్లగా లేపి మంచంపై పడుకోబెట్టి, సారీ కావ్య, ఈ మాట ఇలా నీకు చాలాసార్లు చెప్పుంటాను, కానీ నీ ముందు డైరెక్ట్గా చెప్పలేకపోతున్నాను. ఇప్పుడు నువ్వున్న కోపంలో నేను ఏం చెప్పినా వినవు. నా సిచ్యువేషన్ అలా ఉంది. నీకు ప్రామిస్ చేస్తున్నాను, త్వరలోనే అన్నీ సెట్ చేస్తా. నిన్ను మన బిడ్డని ప్రేమగా చూసుకుంటా. నన్ను నమ్ము కావ్య అని కావ్య నుదుటిపై కిస్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రెండు రోజుల తర్వాత, లాస్య, మనం అనుకున్న నాటు మందు మన చేతికొచ్చింది. ఈ మందు అది తినే ఆహారంలో కలిపిస్తే దాని కడుపులో బిడ్డ చావడం ఖాయం. అప్పుడు నీకు ఎలాంటి అడ్డు ఉండదు అన్నారు సరోజ గారు. అమ్మా, ఆ మందు దానితో ఎలా తినిపించాలో నాకు తెలుసు అంది లాస్య. సరే జాగ్రత్త, ఎక్కువ మె ఎక్కువ మొత్తంలో కలపకు, ఒక చిటికెడు చాలు, మరీ ఎక్కువైతే అది కూడా చస్తుంది, అదంతా మనకెందుకు అన్నారు సరోజ గారు. నాకు తెలుసులే అమ్మా అని ఆవిడ చేతిలో బాక్స్ తీసుకుని కిచెన్లోకి వెళ్ళింది. సావిత్రమ్మ గారు కావ్యకి అప్పుడే జ్యూస్ చేస్తున్నారు. కరెక్ట్ టైంకి వచ్చాను అనుకుని, అత్త నిన్ను మామయ్య పిలుస్తున్నారు అంది. ఇప్పుడెందుకు పిలుస్తున్నారు అనుకుని ప్రతాప్ రెడ్డి గదికి వెళ్లారు సావిత్రమ్మ గారు. ఆవిడ వెళ్ళగానే లాస్య జ్యూస్లో ఆ మందు సరోజ గారు చెప్పినట్లు కాకుండా ఒక స్పూన్ కలిపి కన్నింగా నవ్వుతూ, నాకు దాని కడుపులో బిడ్డ మాత్రమే కాదు, దాని చావు కూడా కావాలి, అది బ్రతికుండడం నా బ్రతికుండడం కూడా నాకు ప్రమాదమే అని అన్నీ ఎక్కడున్నవో ఎక్కడ పెట్టి అక్కడి నుండి వచ్చేసింది. ఏంటండి పిలిచారట అన్నారు సావిత్రమ్మ గారు ప్రతాప్ రెడ్డి గారితో. అన్నయ్య కాదు వదినా, నేనే రమ్మన్నాను అని ఏదో సంబంధం లేని మాటలు మాట్లాడుతూ చెబుతూ ఉన్నారు సరోజ గారు. సావిత్రమ్మ గారికి ఆవిడ మాటలకి విసుగొచ్చి, వదినా నేను ఇంట్లో మర్చి ఇంట్లో మర్చిపోయా, ఇప్పుడే వస్తాను అని అక్కడి నుంచి వంటింట్లోకి వచ్చేశారు. ఆ జ్యూస్ గ్లాసులో పోసుకొని కావ్య దగ్గరికి తీసుకెళ్లారు. ఆవిడ వెళ్ళేసరికి కావ్య స్నానానికి వెళ్ళింది. కావ్య, ఇక్కడ జ్యూస్ పెట్టాను, వచ్చిన వెంటనే తాగు అని ఒక టేబుల్పై పెట్టి వెళ్లారు.
అమ్మా, ఇక మన పని అయిపోయినట్లే. ఆ మందు జ్యూస్లోనే కలిపాను. పాపం అత్త స్వయంగా దానికి ఆ జ్యూస్ తీసుకుని వెళ్ళింది. తన మనవడికి తనే విషం ఇచ్చి చంపుకుంటుంది. మన మీద ఎవరికీ ఇలాంటి అనుమానం రాదు అంది లాస్య. మంచి పని చేసావు లాస్య, నా కూతురు కనిపించుకున్నావు. ఇక మనం ఆ గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తూ ఉందాం అన్నారు సరోజ గారు. ఖచ్చితంగా అమ్మా, మనం ఈ అకేషన్ సెలబ్రేట్ చేసుకోవాల్సిందే. నేను వెళ్ళి స్వీట్ తీసుకుని వస్తా అని లాస్య బయటికి వెళ్ళడానికి వెనక్కి తిరిగి ఆమెకు ఎదురుగా ఉన్న కృష్ణప్రసాద్ని చూసి, బావా నువ్విక్కడ ఎంతసేపు అయింది వచ్చి అంది తడబడుతూ. కృష్ణప్రసాద్ ఆమెను లాగిపెట్టి ఒక్కటిచ్చి, ఇప్పుడు అర్థమైందా నేను ఎప్పుడొచ్చానో? అసలు మనిషివా పశువా? ఎందుకు ఇలా చేస్తున్నావు? కావ్యకి కానీ నా బిడ్డకు కానీ ఏమైనా అయిందో నిన్ను వదిలిపెట్టను. ఈరోజు నిన్ను చంపి నేను సెలబ్రేట్ చేస్తా అని లాస్యకు వార్నింగ్ ఇచ్చి సరోజ గారు కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కావ్య స్నానం చేసి వచ్చి, అబ్బా ఇప్పుడు జ్యూస్ తాగాల్సిందేనా? ఇదివరకు అయితే అన్నీ తినాలనిపించేవి, తాగాలనిపించేవి. ఇప్పుడు వీటిని చూస్తేనే వామిటింగ్ వస్తుంది. కానీ ఏం చేయను, ఈ బుల్లి రౌడీ కోసం తాగాల్సిందే అనుకుని ఆ గ్లాస్ తీసుకుని తాగడానికి నోటు దగ్గర పెట్టుకుంది. ఈలోపు కృష్ణప్రసాద్ వచ్చి ఆమె నోటు దగ్గర గ్లాసును విసిరి కొట్టాడు. కావ్య కృష్ణప్రసాద్ను కింద పడిన జ్యూస్ని మార్చి మార్చి చూసి, ఏమైంది వీడికి, ఏమైనా పిచ్చా, ఎందుకొచ్చాడు, ఎందుకు ఇలా చేశాడు అనుకుంది. అప్పుడే కావ్య జ్యూస్ తాగిందో లేదో చూడ్డానికి వచ్చిన సావిత్రమ్మ గారు కృష్ణప్రసాద్ చేసిన పని చూసి, కృష్ణ ఏంటి నువ్వు చేసిన పని, ఆ జ్యూస్ ఎందుకు నేలపాలు చేశావు అన్నారు సావిత్రమ్మ గారు. అమ్మ అది అసలేం జరిగిందంటే అంటే అని ఏదో చెప్పబోయి కావ్య ఉందని ఆగిపోయి నీతో తర్వాత మాట్లాడతాను అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. గదిలోకి వెళ్ళిన కృష్ణప్రసాద్ ఆలోచనలో పడ్డాడు. ఈరోజు నేను వాళ్ళ మాటలు విన్నాను కాబట్టి గండం గడిచింది, లేకపోతే ఏమయ్యేది? వీళ్ళ వల్ల కావ్యకి ఎప్పటికైనా ప్రమాదమే. ఇలా కామ్గా కూర్చుంటే లాభం లేదు, ఏదో ఒకటి చేయాలి. నాన్న ముఖం చూసి ఊరుకుంటున్నాను, లేకపోతే నాకు వచ్చిన కోపానికి అలాస్యాన్ని మెడబెట్టి బయటకు గెంటేవాణ్ణి అనుకున్నాడు. ఇంతలో లక్కీ అతనికి ఫోన్ చేసి, బావా నువ్వు చెప్పినట్లే కుంకుమ పువ్వు తెప్పించా అన్నాడు. ఇక లేట్ ఎందుకు, ఇంటికి తీసుకురా అన్నాడు కృష్ణప్రసాద్. ఆ మరుసటి రోజు మంగమ్మ కావ్యకు పాలు తీసుకొచ్చి ఇచ్చింది. కావ్య వాటిని చూసి, మంగమ్మ పాలేంటి ఈ కలర్లో ఉన్నాయి అని అడిగింది. ఇందులో కుంకుమ పువ్వు కలిపారు అమ్మగారు, అది కృష్ణబాబు స్వయంగా తీసుకొచ్చి ఇచ్చారు అమ్మగారికి అంది మంగమ్మ. అవునా, వాడు నా కోసం కుంకుమ పువ్వు తెచ్చాడా? అసలు నిన్న ఎందుకు అలా చేశాడు? ఎంత ఆలోచించినా వీడు మాత్రం అర్థం కాడు అని కృష్ణప్రసాద్ అలా ఎందుకు చేశాడా అని గురించి ఆలోచిస్తుంది. ఏంటి కావ్య, ఏం ఆలోచిస్తున్నావు? బావ కుంకుమ పువ్వు తెచ్చాడని సంబరపడిపోతున్నావా? నీకు తెలియని విషయం చెప్పనా? ఆ పాలలో ఉంది కుంకుమ పువ్వు కాదు, విషం. అది తాగితే నువ్వు నీ బిడ్డ కూడా చనిపోతారు అంది లాస్య. ఏ మెంటల్, ఏం మాట్లాడుతున్నావే? ఇందులో ఉన్నది విషయం, విషం కాదు కుంకుమ పువ్వు అంది కావ్య. అవునా, నా మాట మీద నమ్మకం లేదు కదా నీకు? కావాలంటే నాతో రా అని ఆమె చేతిలో పాలు గ్లాస్ తీసుకుని బయటికి వెళ్ళి ఒక బౌల్లో పోసి పిల్లి ముందు పెట్టింది. ఆ పాలు తాగిన వెంటనే అది అక్కడికక్కడికే చనిపోయినట్లుగా పడిపోయింది. కావ్యకు అదంతా షాకింగ్గా ఉంది. ఆ పాలు తాగుతుంటే తాగుంటే తన పరిస్థితి ఏంటో తలుచుకోగానే చెమటలు పట్టేశాయి. చూసావా, ఇప్పటికైనా అర్థమైందా? ఆ పాలు తాగుంటే నీ పరిస్థితి కూడా అదే. ఏదో సాటి ఆడదానివని జాలితో చెప్పాను, ఇకనైనా మా బావతో జాగ్రత్తగా ఉండు అని లాస్య అక్కడి నుండి వెళ్ళిపోయింది.
కావ్య ఇంకా షాక్ నుండి బయటపడలేదు. అసలు నన్నెందుకు చంపాలని చూశాడు? ఇలా ఊరుకుంటే లాభం లేదు, ఎందుకు ఇలా చేశాడో వాణ్ణి అడుగుతా అని కృష్ణప్రసాద్ గదికెళ్ళింది. హా లక్కీ, ఆ కుంకుమ పువ్వు అమ్మకిచ్చాను, కావ్య తాగే పాలల్లో కలపమని. ఈ పాటికి అమ్మ తనకు పాలు ఇచ్చేసి ఉంటుంది. ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉందిరా అన్నాడు కృష్ణప్రసాద్. లోపలికి వెళ్తూ అతని మాటలు విన్న కావ్య, ఇప్పటి వరకు నువ్వు ఇలా చేసి ఉండవు అనుకున్నా, ఇప్పుడు నీ మాటలు విన్నాక లాస్య చెప్పింది నిజమే అని తెలిసింది. ఇక నీతో మాట్లాడాల్సింది ఏమీ లేదు అని ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. మరుసటి రోజు సావిత్రమ్మ గారు కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి, కృష్ణ, కావ్య ఏది అన్నారు. కావ్య ఎక్కడెందుకు ఉంటుందమ్మా, నీ గదిలోనే ఉంటుంది కదా అన్నాడు కృష్ణ. తను అక్కడ లేదురా, రాత్రి నీ గదిలోకి రావడం చూశాను, ఇక్కడే పడుకొని ఉంటుందనుకున్నా, ఇప్పటి వరకు కిందకు రాకపోయేసరికి నేనే వచ్చాను అన్నారు ఆవిడ. తను ఇక్కడికి రాలేదమ్మా, ఒకవేళ నేను నిద్రపోయాక వచ్చిందేమో, నేను లేచేసరికి లేదు, ఇంట్లోనే ఎక్కడో ఎక్కడో ఉంటుంది చూడమ్మా అన్నాడు కృష్ణ. అయితే ఎక్కడికి వెళ్ళింది అని ఇల్లు మొత్తం చూశారు, కానీ కావ్య కనిపించలేదు. అదే విషయం కృష్ణప్రసాద్కి చెప్పారు. కృష్ణప్రసాద్ కావ్యకి ఏమైందో ఎక్కడికి వెళ్ళిందో అని కంగారు పడ్డాడు. వెంటనే ఆమె కోసం వెతకడానికి వెళ్ళాడు. నిన్నటి వరకు ఇక్కడే ఉంది కదా, ఇంతలోనే ఎలా మాయమైంది అన్నారు సరోజ గారు లాస్యతో. లాస్య నవ్వుతూ, అదంతా నా ప్లానే అమ్మా, ఇంత ఫాస్ట్గా రిజల్ట్ వస్తుందని అనుకోలేదు అని రాత్రి జరిగింది చెప్పింది. అంటే ఆ పాలల విషయం నువ్వే కలిపావా అన్నారు సరోజ గారు. అవునమ్మా, భావన దాని ఉంది, దాని ముందు విలన్ చేయడానికి నేనే ఇదంతా చేశాను. అంతా నేను అనుకున్నట్లే జరిగింది. ఇక అది జీవితంలో బావ ముఖం చూడదు. దాని గురించి నన్ను రెండుసార్లు కొట్టాడు. దానికి ప్రతీకారంగా బావకు దాన్ని శాశ్వతంగా దూరం చేశాను. ఇదే బావకు సరైన శిక్ష. ఇక నా పెళ్లికి ఎలాంటి అడ్డు లేదు అంది లాస్య. నువ్వు చేసింది బాగానే ఉంది, కానీ నాకు అనుమానం అన్నారు సరోజ గారు. ఇలాంటి హ్యాపీ మూమెంట్స్లో కూడా డౌట్స్ ఏంటమ్మా అంది లాస్య. ఏం లేదే, కృష్ణకి ఆ అమ్మాయి అంటే ఇష్టం కదా, మరి ఇష్టమైతే నీతో పెళ్ళికి ఎలా ఒప్పుకున్నాడు అన్నారు సరోజ గారు. అవునమ్మా, బావకే కాదు కావ్య కూడా బావంటే ఇష్టం, కానీ అది వాళ్ళకి తెలీదు. మామయ్య నీకు ఇచ్చిన మాట కోసం నాతో పెళ్ళికి ఒప్పుకున్నాడు. అదే మన ప్లాన్, అదే మన ప్లస్ పాయింట్ అయింది. కావ్య మాత్రం తనంటే ఇష్టం లేకే బావ తనను తన బిడ్డను చంపాలనుకున్నాడని అపార్థం చేసుకుంది. నాకు తెలిసి అది మళ్ళీ ఇక్కడికి రాదు. బావను పెళ్లి చేసుకుని నేను ఈ ఇంటికి మహారాణి అవుతా అంది లాస్య. అయితే ఇక మనకు ఎలాంటి అడ్డు లేదన్నమాట. ఇక ఈ ఇంట్లో మనదే రాజ్యం అన్నారు సరోజ గారు. అవునమ్మా, పెళ్ళయ్యాక బావని ఈ లాస్యకి దాసుల్లా నా కాళ్ళ దగ్గర ఉండేలా చేస్తా అంది లాస్య. నా కూతురికి అన్నీ నా పోలికలే అన్నారు సరోజ గారు గర్వంగా. కృష్ణప్రసాద్ కావ్య కోసం చాలా వెతికాడు, కానీ ఆమె ఎక్కడా కనిపించలేదు. కావ్య ఎక్కడికి వెళ్ళిందో, ఎలా వెళ్ళిందో, అసలు ఏం చేస్తుందో, ఎలా ఉందో, ఏ బేబీ ఎలా ఉందో అని చాలా టెన్షన్ పడ్డాడు కృష్ణ. అసలు అంత రాత్రిపూట ఎక్కడికి వెళ్ళినట్లు, ఒకవేళ హైదరాబాద్ వెళ్ళిందా అని కావ్య తండ్రికి కాల్ చేశాడు. విషయం తెలిస్తే ఆయన కంగారు పడతారని నార్మల్గా కాల్ చేసినట్లు మాట్లాడాడు. ఆయన మాటల్లో కావ్య అక్కడ లేదని తెలుసుకున్నాడు. అక్కడికి కాకుండా ఎక్కడికి వెళ్ళుంటుంది అనుకుని ఆమె ఫ్రెండ్ లహరి కూడా కాల్ చేశాడు. లహరి కూడా కావ్య గురించి తెలియదని చెప్పింది. ఒక్క నిమిషం ఒక్క నిమిషం లాస్య ఏమైనా చేసిందేమో అన్న అనుమానం కూడా వచ్చింది అతనికి. లక్కీ, నువ్వు చుట్టుపక్కల రైల్వే స్టేషన్స్ ఇంకా బస్ స్టాండ్స్ వెతుకు, కావ్య ఫోటో చూపించి ఎవరికైనా కనిపించిందేమో అడుగు అని ఇంటికెళ్ళాడు.
లోనికి వెళ్లడంతోనే లాస్య దగ్గరికి వెళ్ళి ఆమె జుట్టు పట్టుకుని, కావ్యని ఏం చేసావు, ఎక్కడ దాచావు అని అడిగాడు. నాకేం తెలుసు బావా, నేను దాని దాయడమేంటి అంది లాస్య. నా దగ్గర కాదు నీ నాటకాలు, కావ్య ఎక్కడుందో చెప్పు అన్నాడు కృష్ణ. బావా నన్ను నమ్ము, నాకు తెలిస్తేనే కదా నీకు చెప్పడానికి. అయినా నాకేం అవసరం, తన గురించి నీకు ఎంత తెలుసో నాకు అంతే తెలుసు. నేను తనని దాచలేదు. తన ఇంట్లో నుండి వెళ్ళిపోతే నన్ను నిలదీయడం ఏమీ బాలేదు అంది లాస్య. నీకు కాకపోతే ఇంకెవరికి ఉంటుంది ఆ అవసరం అని ఏదో గుర్తొచ్చినట్లు ఆమెని వదిలిపెట్టి ప్రతాప్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాడు. ఏంటి కృష్ణ అలా ఉన్నావు, ఏమైంది అన్నారు ప్రతాప్ రెడ్డి గారు. నాన్న, కావ్య కనిపించడం లేదని మీకు తెలుసని నాకు తెలుసు. తను కనిపించకపోవడానికి కారణం మీరేమో మీరేనా అన్నాడు కృష్ణ. కృష్ణ, నువ్వు తను కనిపించలేదన్న టెన్షన్లో ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థం కావడం లేదు. ఆ అమ్మాయి కనిపించకపోవడానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నాకు అడ్డు రానంత వరకు ఎవరి జోలికి వెళ్ళను, అది నీకు కూడా తెలుసు. అయినా నువ్వెందుకు అంత కంగారు పడుతున్నావు? ఈ రోజు కాకపోయినా రేపైనా ఆమె వెళ్లాల్సిందే కదా. వెళ్ళిపోయిన తన గురించి ఇక ఆలోచించడం మానేసి లాస్య గురించి ఆలోచించు అన్నారు ప్రతాప్ రెడ్డి గారు. నేను మీ అంత కఠినంగా ఉండలేను నాన్న. ఆల్రెడీ మీకు చెప్పాను కావ్య నా ప్రాణం అని. నా ప్రాణం నన్ను వదిలి వెళ్ళిపోతే నేను ఎలా ప్రశాంతంగా ఉండగలను అని వెళుతూ వెనక్కి తిరిగి, నాన్న ఒకవేళ కావ్యకేమైనా జరిగితే జన్మలో మీ ముఖం చూడను, గుర్తుపెట్టుకోండి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే అక్కడికి వచ్చిన లాస్య, మామయ్య చూసారా, అది కనిపించకపోతే మనం ఏం చేస్తాం? ఇంతకు ముందు నన్ను కూడా ఇలానే అడిగాడు. నా సంగతి వదిలేయండి, తండ్రి అన్న గౌరవం లేకుండా మిమ్మల్ని నిలదీస్తాడా? ఇలాగే ఊరుకుంటే లాభం లేదు మావయ్య, బావని ఎలా అయినా ఆ కావ్య మత్తులో నుండి తీసుకురావాలి అంది లాస్య. హా, అదే చెయ్యాలి. ఇక ఆ అమ్మాయి ఎలానో వెళ్ళిపోయింది కదా, ఇక మీ పెళ్లి జరిపించేస్తే వాడు దారిలోకి వస్తాడు, అప్పుడు ఇక ఆ కావ్యాన్ని మర్చిపోతాడు అన్నారు ప్రతాప్ రెడ్డి గారు. కావ్య గురించి, పుట్టబోయే మనవడి గురించి సావిత్రమ్మ గారు చాలా బెంగ పెట్టుకున్నారు. అసలే కడుపుతో ఉన్న పిల్ల ఎలా ఉందో ఏంటో, పదిసార్లు బ్రతిమలాడితే కానీ ఏమీ తినదు, అసలు సరిగ్గా తింటుందో లేదో అని తనలో తానే బాధపడ్డారు. ఆమెని ఓదార్చడం మంగమ్మ తరం కాలేదు. మంగమ్మ ద్వారా విషయం తెలుసుకున్న పల్లవి వెంటనే అక్కడికి చేరుకుంది. సావిత్రమ్మ గారి ఆరోగ్య పరిస్థితి చూసి చాలా బాధపడింది. కావ్య గురించి తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేసింది, కానీ ఎవరూ కావ్య ఆచూకీ తెలియదని చెప్పారు. కావ్య పేరెంట్స్కి విషయం తెలీదు, ఈ విషయం తెలిస్తే బాధపడతారని వాళ్ళకి చెప్పలేదు. అమ్మా, ఎన్ని రోజులైనా బాధపడుతూ ఉంటావు, కావ్య ఎక్కడున్నా బాగానే ఉంటుంది, తన గురించి ఆలోచించి నీ ఆరోగ్యం పాడే పాడైపోతే మేమంతా ఏమైపోవాలి చెప్పు అంది పల్లవి. ఎవరిని చెప్పినా ఎవరెన్ని చెప్పినా సావిత్రమ్మ గారు ఇంకా దిగులుగానే ఉన్నారు. ఆమె మనసులో ఏదో పెట్టుకుని బాధపడుతున్నారని పల్లవికి అర్థమైంది. రిషికి కాల్ చేసి, రిషి, అమ్మ ఆరోగ్యం అస్సలు బాలేదు, అమ్మ ఇక్కడ ఉంటే ఇలానే ఆలోచిస్తూ ఆరోగ్యం పాడు చేసుకుంటుంది, అమ్మని నాతో తీసుకుని వస్తాను, కొన్ని రోజులు అక్కడుంటే ఏమైనా చేంజ్ వస్తుందేమో అంది. దానికి నా పర్మిషన్ ఎందుకు, మీరు వెంటనే బయలుదేరి వచ్చేయండి, నేను టికెట్స్ బుక్ చేస్తా అన్నాడు రిషి. పల్లవి సామి సావిత్రమ్మ గారిని తనతో తీసుకుని వెళ్తానని నిర్ణయించుకుంది. అదే విషయం ప్రతాప్ రెడ్డి గారితో చెప్పింది. నువ్వేమీ మీ అమ్మ గురించి దిగులు పడకు, నాలుగు రోజులు పోతే అదే సర్దుకుంటుంది. ఎలాగో అన్నయ్య పెళ్ళి అనుకుంటున్నాం కదా, నువ్వు కూడా ఇక్కడే ఉండు, నేను అల్లుడు గారితో మాట్లాడతా అన్నారు ప్రతాప్ రెడ్డి గారు.
అవును పల్లవి, ఆడపడిచివి నువ్వు లేకపోతే ఎలా? పెళ్లి దగ్గరుండి జరిపించాలి కదా అన్నారు సరోజ గారు. అత్త, నువ్వేం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా? కావ్య కనిపించడం లేదని అమ్మ బెంగ పెట్టుకుంది. అన్నయ్య తనని వెతుకుతూ చాలా టెన్షన్గా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పెళ్లి అవసరమా అంది పల్లవి. అవసరమే పల్లవి, మీ అన్నయ్య పెళ్లి దగ్గరుండి చేసి వెళ్ళు, అంతేగాని మిగిలిన విషయాలు కలగ చేసుకోకు. ఎప్పుడు ఏం చేయాలో మాకు బాగా తెలుసు అన్నారు ప్రతాప్ రెడ్డి గారు. పల్లవి ఇక తండ్రికి ఎదురు చెప్పలేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.